నమస్తే, K24NEWS. Telangana social welfare బెజ్జంకి గురుకుల బాలికల పాఠశాలలో ఫేర్వెల్ పార్టీ వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన జోనల్ ఆఫీసర్ ప్రత్యూష మాట్లాడుతూ, విద్యార్థులందరికీ మంచి భవిష్యత్తు ఉన్నది, కేర్ఫుల్గా చదువుకోవాలి, మంచి మార్కులతో పాస్ అవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ విజయ, వైస్ ప్రిన్సిపాల్ జ్యోతి పాల్గొన్నారు.
ఖచ్చితంగా అవసరం కదా కాబట్టి మంచి అకేషన్ క్రియేట్ చేసినారు. అది వెళ్ళి త్వరగా కంప్లీట్ చేసుకుంటే మళ్ళీ సీరియస్గా ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అవ్వాలి. సో కంగ్రాచులేషన్స్. మీ త్వరగా మీకు ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేసే కొరకు నాకు మిమ్మల్ని ప్రతి ఒక్కరిని చూసి మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి నాకు వచ్చినటువంటి అవకాశాన్ని నిజంగా సంతోషపడుతున్నాను. నేను ఇవాళ క్యాజువల్గా మీ స్కూల్ విజిట్ ఉంది ఈరోజు కాబట్టి నేను వచ్చాను. లక్కీగా నేను మిమ్మల్ని అందరినీ ఈ రోజు ఇలా ఇంత అందంగా చూడగలిగాను. మరి మీ టీచర్స్ పర్వాలేదు, టీచర్స్ మీకు టీచర్స్ కదా, అట్లే ఉంటారు. మీరు చాలా సీతాకోక చిలుకల్లా ఉన్నారు. మీ టీచర్స్ సహా అందరు సీతాకోక చిలుకలు చూసే అవకాశం మనకి ఇచ్చారు కదా.
Video video madam.
కాబట్టి నాన్న, మీరందరూ కూడా ఉన్న సమయాన్ని చాలా కేర్ఫుల్గా ఉపయోగించుకోండి. మంచి మార్కులతో పాస్ అవ్వండి, మంచి భవిష్యత్తుకి మీకోసం పనిచేస్తున్నారు. అది నాకు చూడగానే అనిపించింది. ఇక్కడ అరాకొర సౌకర్యాలతో ఎంత ఇబ్బంది ఉన్నా చక్కని డిసిప్లిన్తో మెయింటైన్ చేస్తున్నారు. అంతకు ముందున్న వాళ్ళు కూడా ఈ క్యాంపస్ అంత బాగా మెయింటైన్ చేశారు. అదే మళ్ళీ మీ టీచర్స్ కూడా కంటిన్యూ చేస్తున్నారు. ఓకే, ఈ టీం వర్క్ వాళ్ళు విల్లింగ్తో చేస్తున్న టీం వర్క్ ఖచ్చితంగా సక్సెస్ ఇస్తుందని నేను నమ్ముతున్నాను. ఓకే, దానికి ఆ సక్సెస్ నేను నమ్మడమే కాదు, సెక్రటరీ మేడం కూడా నమ్ముతున్నారు. 100% రిజల్ట్ వస్తుందని చాలా సంతోషంగా వస్తుందంటారా?